హరితాంధ్ర కోసం అడుగేద్దాం, ప్రతి ఒక్కరం మొక్కలు నాటుదామంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ ఈ వనమహోత్సవాన్ని ప్రారంభించింది. ఇప్పుడు ప్రతిజ్ఞ చేయవలసిందిగా వేదవాణి, విధాతరాణి వీణాపాణి వేదవాణి అని చెప్పి తెలియజేస్తూ తను ప్రతిజ్ఞ చేస్తుంది. నాన్న చెప్పు నాన్న.
ప్రతిజ్ఞ. ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోను సమతూల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంట బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
MI Mangalagiri weavers colony municipal school student sir పిలుస్తున్నారు. వెళ్ళమ్మా, ఇది సార్ సూచనే, అమ్మాయి చదివించండి, ఈ బాలిక రేపటి ఏలిక కావాలి, ఈ బంగారు బాలిక రేపటి ఏలిక కావాలనేది మన ముఖ్యమంత్రి గారి కోరిక. రేపటి ఏలిక ఈ బాలిక. స్వామివారి నామాలున్నాయి చక్కగా ఆశీపూర్వకంగా. ఎంత అదృష్టం శుక్రవారం పూట మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన పెమ్మసాని వారు, అనంతరామ్ గారు, చౌదరి గారు, అందరి అమృత హస్తాలతో మన నాగలక్ష్మి గారు ఐఏఎస్, వాళ్ళందరి యొక్క చాలా శుక్రవారం నీకు మంచి మహాలక్ష్మి అదృష్టం. అంతేకాదండి, శుక్రవారం మనం నమాజ్ అన్ని చేస్తాం, చర్చికి వెళ్తాం.